హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు Meesho లో తీసుకున్న కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తూ ఉన్నాను, చూసేద్దామా మరి. అన్ని కుర్తాసే అండి. వీటికి వచ్చేసి ఇది బాటమ్ అండి. బాటమ్కు కింద ఇలా ఇచ్చారు చూడండి, నీట్గా ఇచ్చారు వర్క్ ఫినిషింగ్ అంతా. ఇదేం పాయిల్ ప్రింట్ అండి. ఇదేం వాటర్లో పడితే మనం బ్రష్ చేసి తిప్పితే పోతుంది, కానీ మామూలుగా అయితే ఏం పోదనమాట. చున్నీ కూడా చాలా బాగుందండి. చున్నీ కూడా చూడండి ఇలా ఉంది. మనకు వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు అండి. చున్నీ అయితే బాగా పెద్దగానే ఉంది చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. నెక్ వీ నెక్ వచ్చిందండి. ఇప్పుడు వీ నెక్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఇదంతా ఆలియా కట్ డిజైనే వస్తుంది చూడండి. ఇప్పుడు ఆలియా కట్ డ్రెస్సెస్ ప్రతి ఒక్కరూ వేసుకుంటున్నారు. చిన్న చిన్న పార్టీలు కానీ ఏ ఫంక్షన్లకైనా ఇది వేసుకొని వెళ్ళొచ్చండి. చాలా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఇందులోకి విత్ దుప్పటా బాటమ్ అన్నీ వచ్చాయి కదా, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. లైనింగ్ అయితే ఏం రాలేదండి, లోపలైతే లైనింగ్ ఏం రాలేదు చూడండి. ఇదంతా పాయిల్ ప్రింటే అండి, ఇదేం వర్క్ ఏం కాదు, ఇదంతా పాయిల్ ప్రింట్ అనమాట. వేసుకున్నప్పుడు మంచి లుక్ ఉంటుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ ఏం లేదు, సింగిల్ కలర్ కనిపించింది, వెంటనే ఆర్డర్ చేశానండి. చూడండి చున్నీ ఎలా వచ్చిందో, పైన బాటమ్ టాప్ కూడా అలాగే వచ్చిందండి. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, కింద ప్యాంటుకి వచ్చేసి అలా వచ్చింది చూడండి. ఈ కుర్తి వచ్చేసి బ్లాక్ అండి. చున్నీ చూడండి, దీనికి కూడా చిన్నగా లేస్ ఇచ్చారనమాట, చిన్నగా. ఈ చున్నీ కూడా చాలా స్మూత్గా ఉందండి. పూనంలో మంచి క్లాత్ అండి ఇది, క్రేప్ అయితే కాదు, పూనం అనమాట. స్మూత్గా ఉంది. అటు సైడ్ ఇటు సైడ్ ఇలా ఇచ్చారు చూడండి. ఇదంతా వర్క్ అండి, సిల్వర్ వర్క్ ఇచ్చారనమాట. ఇదంతా పెద్దగానే ఉంది చూడండి, బాగా వర్క్ ఫినిషింగ్ అంతా. బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు. లాడీస్ కూడా బాగా నడుముకు కట్టుకోవడానికి ఇచ్చారు చూడండి. ఇందులోకి అయితే ఏం బాటమ్ ఏం రాలేదండి, ఓన్లీ టాప్ ఒకటే వచ్చింది, చున్నీ వచ్చింది, అలాగే బెల్ట్ వచ్చింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంటుంది. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. రామా గ్రీన్ లైట్ పింక్ ఇచ్చారనమాట డిజైన్ అంతా కూడా. ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది. నెక్ వచ్చేసి చాలా బాగుంది కదా, వీ నెక్ వచ్చిందండి. మనకి హిప్ బెల్ట్ ఎలా ఇచ్చారో సేమ్ అలాగే ఉంది ఇదంతా కూడా. ఈ లేస్ కూడా హిప్ బెల్ట్ లాగా తీసుకున్నారు చూడండి, ఇలా తీసుకున్నారు చూడండి. ఇది పైన కోట్ లాగా వచ్చిందండి, లోపల మళ్ళీ టాప్ ఉంది చూడండి. అంటే ఇక్కడ బాడీ పార్ట్ వరకు ఇది జాయింట్తో ఇచ్చారు, కింద వచ్చేసి సపరేట్ ఇచ్చారు చూడండి.
లోపల సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా పాయిల్ ప్రింట్ అండి. ఇదేం వాటర్లో పడితే అంతేం పోదనమాట. మనం బ్రష్ చేసి ఎక్కువ చేసామంటే పోతుంది, కానీ మామూలుగా అయితే ఏం పోదు. చాలా బాగుందండి. వేసుకున్నప్పుడు మంచి లుక్ ఉంటుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది. మనం ఇది వేసుకుని పెళ్ళిళ్ళకు, పార్టీలకు అన్నిటికీ వెళ్ళొచ్చండి. చాలా బాగుంది, క్లాత్ బాగుంది. ఇది కూడా రేయానే అండి. నేను చూపించేటి రెండు కూడా రేయానే అనమాట. మరి నా వీడియో నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తామండి.